రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ జె ఎంఆర్ గార్డెన్స్లో ప్రజాపాలనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా తుర్కయాంజాల్ 24 వార్డులలో లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman CH Bhaskar Chari, మాజీ వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరితా ధనరాజ్, మాజీ కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ కొషిక ఐలయ్య, మాజీ కౌన్సిలర్ టీపీసీసీ మెంబర్ కాకుమాన్ సునీల్, మాజీ కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, మాజీ కౌన్సిలర్ మర్రిమాధవి మహేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు బాలరాజ్, ధనరాజ్, హరిత యాదగిరి, అనురాధ దర్శన్, అబ్దుల్లాపూర్మెట్ తహసీల్దార్ Sudarshan Reddy, municipality commissioner Amender Reddy, DE అధికారులు, సిబ్బంది, భారీ సంఖ్యలో లబ్ధిదారులు, ప్రజలు హాజరయ్యారు.
ఓపికగా ఎదురు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తుర్కయాంజాల్ పురపాలక సంఘం తరఫున ఈరోజు మనం అలాగే ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధికారులు, స్క్రీన్ మీద ఉన్న అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులు, ముందున్న ప్రజాప్రతినిధులు తెలియజేస్తున్నాం. అయితే రేషన్ కార్డుల పంపిణీ ఉంటే కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ, ఆర్పీలు కానీ, ఇతర లబ్ధిదారులు కూడా ఎవరైనా పక్కన ఉన్న ఇంకెవరికైనా కవర్ కావాల్సిన వాళ్ళు ఉంటే కూడా అన్ని కూడా మనం దీని ద్వారానే లబ్ధి పొందుతున్నాం. కాబట్టి ప్రభుత్వం ప్రత్యేకంగా భావించి ఇవి అందరికీ కూడా ఈ సార్ మాట ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడే ముందు ఒక మన రాష్ట్ర జాతీయ గీతాన్ని ఆలపించాల్సిందిగా కళాకారులను కోరుతున్నాం.
మరి మీ ముందు Thank you sir. అందరూ దయచేసి లేచి రావాలి. మన రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని మన సునీత చక్కటి పాట మరి మీ ముందు
పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టి కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న మాజీ చైర్మన్, వైస్ చైర్మన్, పాల్పంచుకుంటున్న ప్రెస్ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కళాకార బృందానికి అందరికీ ప్రజలకున్న కష్టాలు పోవాలి, ప్రజా సమస్యల పరిష్కారం కావాలి అనేటువంటి నినాదం తీసుకొని 6 పథకాలు, యూనిట్ల కరెంటు కానీ, లేకపోతే ఉచిత బస్ సౌకర్యం కానీ, సన్న బియ్యం కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ నెత్తి మీద పెట్టి మనం ఆగం చేసినటువంటి గడిచిన 10 సంవత్సరాలు పాలించిన దుర్మార్గులు మనకి కష్టాలు తెచ్చిపెట్టిపోయినారు. అప్పులు ఎవరో కట్టకుండా ఉండలేము కాబట్టి కొద్దిగా 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు, అన్నీ అందిద్దామనేటువంటి మాటనే ముందుకు తీసుకెళ్తున్నామనేటువంటి సంగతి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 6254 ప్రజా పాలనలో వస్తే మీ సేవ ద్వారా 1725 వచ్చినాయి. దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి ఇంకా అది కూడా దరఖాస్తు క్లియర్ చేయవలసి ఉంది. వీళ్ళే కాదు, మన వార్డు ఆఫీసర్లకు, మన మున్సిపల్ ఇది మంజూరు ఇస్తున్నాం. మిగతా 524 మందికి ఇంకా ఇవ్వలేదు. వీళ్ళు కాకుండా ఏ ఇంట్లోనన్నా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాము, మనం ఇచ్చి తీరాలి. 200 యూనిట్ల కరెంటు ఎవరికనేది మా సంకల్పం కాబట్టి దానికి అనుగుణంగా మీరు ఎవరైనా రాకుంటే కూడా మా దృష్టికి తీసుకురండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే ఈ కార్యక్రమంలో నాకు అనుకోకుండా నేను 11:30 గంటలకనే వద్దామని ప్రోగ్రాం ఉంటే అనుకోకుండా ఒక మంత్రి ప్రోగ్రాం ఉంటే అక్కడ వెళ్ళడం వల్ల లేట్ అయింది, మీకు ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి వెంటనే ఆ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. మీకు ఇచ్చి రాని వాళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చినటువంటి వాళ్లకు కార్డు మీ ఇంటి దగ్గరికే మీ
రాజాగూడ వార్డ్ ఆఫీసర్స్ ఒకటో వార్డు 15వ వార్డు. ఒక నిమిషం. ఇండియాపురం ఉన్నారా ఇంకా స్టేజ్ మీద? ఇక్కడ కంప్లీట్ వెకేట్ చేయండి. అధికారులకు, ఇతర మన మున్సిపల్ సిబ్బందికి, ఇతర రాజకీయ నాయకులకు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.